Y C P హయాంలో నెల్లూరు కార్పొరేషన్ అస్తవ్యస్తంగా మారింది. నగరంలోని డ్రైనేజీల్లో భారీగా చెత్త పేరుకుపోయి దుర్గంధం వెదజల్లుతోంది. కాల్వల్లో పూడిక తొలగించకపోవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Y C P ప్రభుత్వ నిర్లక్ష్యంతో గడిచిన ఐదేళ్లలో నెల్లూరులో డ్రైనేజీలు, పంట కాలువల పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది. డ్రైనేజీల్లో పూడిక తీయకపోవడంతో కాలువల్లో దోమలు ఆవాసాలు ఏర్పరచుకున్నాయి. పిల్లలు, పెద్దలు తరచూ డెంగీ, మలేరియా వంటి రోగాల బారిన పడుతున్నారు. పన్నులు కడుతున్నా కార్పొరేషన్ అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు మండిపడుతున్నారు. వర్షాకాలం వస్తే నగరంలోని కాలనీలు నీట మునుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో సుమారు తొమ్మిది లక్షల మంది జనాభా ఉన్నారు. యాభై నాలుగు డివిజన్లలో పదమూడు కిలోమీటర్ల మేర వరద కాలువలున్నాయి. కాలనీలు పెరగడంతో ఇళ్ల నిర్మాణాలు పెరిగాయి. Y C P హయాంలో మురుగునీటి పారుదల వ్యవస్థను నిర్లక్ష్యం చేయడంతో కొత్త కాలువలు నిర్మించలేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ హయాంలో రూపొందించిన స్వచ్ఛ నగరం ప్రణాళికను Y C P ప్రభుత్వం మూలన పడేసింది. దీంతో కాలువల్లో ఐదారు మీటర్ల ఎత్తున వ్యర్థాలు పేరుకుపోయాయి. దీనికి తోడు కొందరు కబ్జాదారులు కాలువలు ఆక్రమించి భవనాలను నిర్మించారు. భారీ వర్షాలు కురిస్తే వాననీరు పెన్నా నదిలోకి వెళ్లే మార్గం లేక నెల్లూరు నగరాన్ని ముంచెత్తే ప్రమాదముందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మేము తుమ్మలకట్ట సంఘంలో సుమారు యాభై రెండు నుంచి కాపురాలు ఉన్నాము. అప్పుడు ఎవరు జనం లేని పరిస్థితుల్లో ఇది పెద్ద పంట కాలువ, దీని పేరు మల్లప్ప కాలువ. ఆ పేరు కూడా ఎవరికి తెలియదు, మర్చిపోయినారు. అయినా ఇప్పుడు ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఈ కాలువ పూడికి తీయటమే మర్చిపోయారు. ఇక్కడంతా ఉండేది లేబర్ ఏరియా, చిన్న పిల్లకాయలు, వాళ్ళకి జ్వరాలు, వాళ్ళకి అంటు రోగాలు, పోతే పెద్దవాళ్ళకు కూడా ఈ దోమలు గుట్టి ఒళ్ళంతా దద్దులు వచ్చేసి గడ్డలు గడ్డలుగా ఇదైపోతూ ఉన్నాయి. దానికోసం ఏంటంటే మున్సిపాలిటీకి కూడా ఎన్నో తడవలు చెప్పాము. వాళ్ళు కూడా వస్తారు, చూస్తారు, చేయించుతామయ్యా అని చెప్పి అంటారే కానీ ఏ నాయకుడు రావటం వల్ల ఏ రకంగా ఉండేటప్పుడు ఒక తడవ కమిషనర్లు కూడా తీసుకొచ్చి చూపించాం. ఆయన ఏమంటే మీకు వెంటనే పని చేస్తా అన్నాడు. ఆయన్ని పాపం ఉండకుండా మూడు నెలలకే తరివేశారు. ఏరియా ఆఫీసర్ వచ్చినాక ఈ పక్క వచ్చేదేలా, ఈ పక్క మాట్లాడే దిక్కే లేదు. ఈ మొన్న ఈయన నారాయణ గెలిచి అంతకుముందు కూడా నేను పని చేస్తాను, కాలువ బాగా కట్టిస్తాను అన్నాడు. అప్పుడేంటంటే ఈయన నుంచి అలా దాకా కట్టించారు. దీని మాట మర్చిపోయారు.
ఇదేంద్ర అంటే ఇప్పుడు పెద్ద ఇబ్బందిగా తయారైంది. మాకు ఈ కాలువ శుభ్రం చేస్తే చాలా బాగుంటుంది. ఈ రకంగా బాధపడుతున్నాం కాబట్టి మాకు వెంటనే ఈ పని చేస్తే మేము కూడా బాగుండేదానికి అవకాశం.
అక్టోబర్లో కురిసే భారీ వర్షాల వల్ల నెల్లూరు నగరం విజయవాడలా ముంపునకు గురికాకుండా ఉండాలంటే పంట కాలువలు, డ్రైనేజీల్లో పూడికను తొలగించాలని ప్రజలు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.